రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం మంచాల, యాచారం మండలాలలో భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి హాజరై రైతులకు అర్థమయ్యేలా భూభారతి చట్టంపై అవగాహన కల్పించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఏప్రిల్ పద్నాలుగున ఈ చట్టాన్ని ప్రవేశపెట్టిందని కలెక్టర్ వివరించారు. కార్యక్రమంలో ఆర్డీఓ అనంతరెడ్డి, డీసీసీబీ చైర్మన్ కొత్త కుర్మ సత్తయ్య, ఎంఆర్ఓలు ప్రసాదరావు, అయ్యప్ప, రెవెన్యూ సిబ్బంది, రైతులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ధరణి వల్ల రైతులకు మేలు జరిగిందా? అంతకుముందున్న చట్టాల వల్ల మేలు జరిగిందా? ఇప్పుడు భూభారతి వల్ల ఏమి జరుగుతుంది అనేటువంటిదే ఈ భూభారతి చట్టం. చాలా క్లియర్గా భూభారతి
హాఫ్ అన్ అవర్ ప్రాపర్గా వింటే మనకు ఈ చట్టంలో ఉన్న విషయాలు ఏంటి అనేది అర్థమవుతుంది. తర్వాత మనం ముందు ముందు మనం పని చేసుకోవడానికి ఏ అధికారి దగ్గరికి వెళ్ళాలి, ఏ ఆఫీసులో మన పని అవుతుంది అనేది క్లియర్గా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. వెనక వినపడుతుందా? వినిపిస్తుందా?
చెప్పిండు, నేను మీకు రోజు నా దగ్గరకు వచ్చే సమస్యలు ఈ కీలక అంశాలలోనే ఉన్నాయి అన్ని. ఈ అంశాలు మీరింటే మీకు అర్థమైతే మంచాల మండలంలో మండల ఆఫీసులో కూర్చుంటేనే అన్ని పరిష్కారం అవుతాయి. ఆ పరిష్కారం కాకపోతే రెండో పరిష్కారం ఆర్టీఓ ఉంటాడు. మన ఆర్టీఓ గారు ఇబ్రహీంపట్నంలో ఉంటారు. కలెక్టర్ గారు కూడా మనం కలెక్టర్ ఆఫీసును మనం తెచ్చుకున్నాం ఇబ్రహీంపట్నానికి, కలెక్టర్ గారు కూడా అక్కడే ఉంటారు. ఇక్కడ ఉండేటువంటి ఎంఆర్ఓ, ఆర్టీఓ, కలెక్టర్ ముగ్గురు మన సమస్యలన్నీ తీర్చడానికి ఒక్క క్షణం కూడా పట్టకుండా, మీరు రెండోసారి తిరగకుండా చెయ్యాలనేటువంటి చట్టమే ఈ భూభారతి చట్టం అని చెప్పి హక్కుల రికార్డులో ఎవడైతే ఈ ధరణి వచ్చిన తర్వాత కావచ్చు, అంతకంటే ముందు ఇంత పంచాయతీ లేకుండొచ్చు, ఉంటే కూడా ఈ హక్కుల రికార్డులో ఎక్కడైతే తప్పులు జరిగినాయో మీ తాత ముత్తాతల నుంచి ఉన్నది కూడా ఇప్పుడు చూపించండి. ఆ రికార్డులో సరిచేసే బాధ్యత ఈ భూభారతిలో ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. అందుకే మిమ్మల్ని అర్థం చేసుకోమంటున్నా. లేకపోతే రాగానే లేవంగానే నేనున్నా మీకోసం, మీరు పెద్ద మెజార్టీతో నన్ను గెలిపించినటువంటి ఏ ఇండస్ట్రీ వచ్చినా మల్రెడ్డి రంగారెడ్డి మీకు గతంలో ఎలాగైతే అండగా ఉన్నానో అంతకంటే ఎక్కువ మీకు అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. చాలా మందికి చాలా అనుమానాలు ఉన్నాయి. రాజకీయ పార్టీలు అయితే సంఖ్యలు ఎగరేసుకుంటున్నాయి, భూభారతి తెచ్చిండ్రు, వాళ్ళ మీద ఏదైనా ఎత్తి చూపాలనుకుంటున్నారు. ఈ దుర్మార్గులు ఆలోచించినటువంటి ఆలోచన మాకు లేదు అనేటువంటి మాట మీకు నేను మనవి చేస్తున్నా. భూభారతి తెచ్చింది ఎందుకో ముందు చెప్తా, తర్వాత యాచారంలో పోయిన భూములు ఎందుకు పోయినాయో నేను కూడా చెప్తా.
ఈరోజు ప్రధానంగా భూభారతి చట్టాన్ని తెచ్చి ఆ చట్టం రైతులకు చుట్టంగా మారాలనేటువంటి ఒక ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి రైతాంగానికి అవగాహన కల్పించడానికి అన్ని మండల హెడ్ క్వార్టర్లలో మేము వచ్చి చేసిపోతున్నాం, వాళ్ళకు రైతులకు అవగాహన కల్పిస్తున్నాం. తర్వాత ఎంఆర్ఓ, మండల అధికారులు అందరూ కూడా పోయి గ్రామ గ్రామాన ఈ యొక్క భూభారతి చట్టాన్ని ప్రజల్లో చాలా క్లియర్గా తెలుసుకొని వాళ్ళకు ఉండేటువంటి సమస్యల పరిష్కారం ఎంత తొందరగా అయితే అంత మంచిగా రైతుకు కష్టం లేకుండా ఉండాలనే భూభారతి చట్టాన్ని తెచ్చినాం. అందులో టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టినాం. ఆ టైం బౌండ్ ప్రోగ్రాంలో తప్పకుండా రైతులకు న్యాయం జరుగుతుంది, రైతులకు డబ్బులు ఖర్చు కావు, రైతులకు లంచాలు ఇవ్వాల్సిన పని లేదు అని ఈ విషయాలన్నీ చెప్తున్నాం. మీ భూములను మీరు కాపాడుకోవడానికి భూభారతి చట్టం వచ్చింది. ఒక దయ్యం లాంటి భూతం లాంటి ధరణిని తెచ్చి పేద ప్రజల యొక్క పొలాలను భూములను కొల్లగొట్టినటువంటి దుర్మార్గులు దాన్ని ఈరోజు రకరకాలుగా మాట్లాడినా దానికి సరైన జవాబు చెప్పడానికే మేము ఈ కార్యక్రమాలన్నీ తీసుకున్నాం. ఈరోజు యాచారంలో కూడా భూభారతి కాకుండా కూడా ఫార్మాసిటీ మీద దుర్మార్గంగా వాళ్ళను మోసం చేసినటువంటి రైతులకు కూడా దాని మీద కూడా నేను చెప్పడం జరిగింది. ఒక రెండున్నర వేల ఎకరాల భూమిది మాత్రం అక్కడ ప్రాబ్లం ఉంది, అది కూడా క్లియర్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే మేము కొత్తగా ఎవరి దగ్గర భూములను తీసుకునేటువంటి కార్యక్రమం ఫార్మాసిటీలో చేయలేదు, కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వలేదు, కొత్తగా అక్విజిషన్ చేయలేదు. నేను ఆ రోజే చెప్పిన, ఎన్నికల నాడు, ఎన్నికల కంటే ముందు, ఎన్నికల కంటే ఐదు సంవత్సరాల ముందు నుంచి చెప్తున్నా, ఇక్కడ ఫార్మాసిటీ రానివ్వను, ఫార్మాసిటీ రావడానికి వీలే లేదు. ఇక్కడ ఫార్మాసిటీలో ఎవరైతే భూములు మిమ్మల్ని దౌర్జన్యంగా గుంజుకుంటే మీరు ఇయ్యకండి, సంతకాలు పెట్టకండి, డబ్బులు ముట్టకండి అని ఆ రోజు చెప్పిన. డబ్బులు ముట్టినోళ్ళు మాత్రమే, భూములు ఇచ్చినోళ్ళు మాత్రమే ఈరోజు ఆ భూములు ప్రభుత్వం మేము తీసుకున్నాం. ఎందుకంటే ఒక్కసారి అక్విజిషన్ అయిన తర్వాత ఏ చట్టమైనా ఏం చెప్తుందంటే ఏ ముఖ్యమంత్రికి ఏ మంత్రులకు అధికారం లేదు, కోర్టుకు తప్ప. ఒక్కసారి అక్విజిషన్ అయినటువంటి భూమిని తిరిగి వాళ్ళకి ఇవ్వడము అనేటువంటిది అది జరగదు అనేది మరి చట్టంలో ఉంది. కాబట్టి వాళ్ళు న్యాయస్థానం ఎవరన్నా పోయి ఏదైనా ఉంటే దానికి కూడా మద్దతు ఇవ్వచ్చు. ఇప్పుడున్నటువంటి రెండున్నర వేల ఎకరాల భూమిలో వాళ్లకు ఆ రోజు వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు తీసుకోలేదు. ఒకవేళ నిజంగానే వాళ్ళు ఇస్తాము అంటే న్యాయపరంగా, చట్టపరంగా రైతు కోరుకున్న విధంగా అన్ని వసతులు కల్పించి ఆ భూములు తీసుకుంటుంది ప్రభుత్వం తప్ప పది లక్షలకు, పదిహేను లక్షలకు, పన్నెండు లక్షలకు కాంగ్రెస్ పార్టీ రైతుల పొట్ట కొట్టదు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం.